నాయకత్వ ద్వారా నాయకత్వం జిల్లా పరిషత్ పార్టీ అధ్యక్షులు కరశానా గారికి కండువా వేసి సభ్యుల ద్వారాకి మనమత ప్రభుత్వం గారికి తెలియనాకి తామ జిల్లా ఉపన్ సభ్యులకు సర్ప

నమస్కరిస్తూ <SPA> స్థాయిగా <malaria> <conclusions> <a> ఒకటి నాకు సమానం చేసుకుంటా మీరు అందరి సమయం ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ మీ ప్రేమ మీ అభిలాషం ఇవాళ నేనంటే గుర్తింపు షబ్బిర్ అలీ గారు వల్ల ఆయన పేరు నాకు వచ్చింది కాబట్టి ఈ ప్రేమ మీరు చూపెడుతున్నారు చాలా చాలా థ్యాంక్స్ వాళ్ళ

రాహుల్ గాంధీ గారికి మేము కోరుతామని ఒక ప్రతిజ్ఞత చేసుకుంటా అందరి కష్టాలు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పెరిన అందరికీ మా కౌన్సిలర్ యంగ్ టీమ్ ఉన్నారు మా మండలవైజ్గా వాళ్ళందరూ కృతజ్ఞతలు